నమస్తే అండి, Genuine Cars A P. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన పార్ట్నర్ గడ్డం రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లో డిస్ప్లే మీద ఉంటుంది. ఈరోజు ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం సార్, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. టైం ఇప్పుడు ఎనిమిది అయింది సార్, ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఈరోజు మూడు కార్లు డెలివరీ చేస్తున్నాం. చాలా సంతోషం మీ అందరి ఆశీర్వాదంతో. హోండా అమేజ్ సార్ ఇది. ఏలూరు మేడం గారు శ్రీదేవి గారు, వారికి బండి అంతా రెడీగా ఉంది, క్వాలిటీ ఉంది కారు. మేడం గారికి పంపిస్తున్నాను. ఫుల్ జిరాక్స్ డాక్యుమెంట్ పంపిస్తున్నాను సార్. ఇప్పుడు ట్యాక్స్ రిసిప్ట్, మీకు ఇన్సూరెన్స్, పొల్యూషను, పాత ఓనర్ ఆర్సీ, పాత ఓనర్ కేవైసీ, వాళ్ళ Aadhaar card, PAN card receipt. ఇది హోండా అమేజ్ షోరూంలో మెయింటెనెన్స్ బుక్. ఈ రెండు తాళాలు ఉన్నాయండి ఈ కారుకి. రెండు తాళాలు కూడా కంటైనర్ డ్రైవర్కి ఇచ్చి పంపిస్తున్నాను సార్. మూడు కార్లు ఇప్పుడే చేస్తున్నాను వీడియోలో, ఈ డ్రైవర్కి ఇచ్చేస్తున్నానండి. కంగ్రాచులేషన్స్ శ్రీదేవి గారు, thank you madam.
Thank you sir.
Okay, मैं पैसा दे रहा हूँ, सौ सौ रुपया तेल की भी दे रहा हूँ मैं बाद में. एक काम कर दो, ఆయిల్కి డబ్బులు ఇస్తున్నానండి. Two fifty Honda City two fifty, उनको दो सौ, सेवन हंड्रेड हो गए। अब तीनों सौ सौ रुपये ले लो, ठीक है? ओके जा, लाइट जला के जा। మేడం శ్రీదేవి గారు ఏలూరు, మీ కారు వెళ్తుందండి, మీ కారు వెళ్తుంది. ఇది నంద్యాలండి, శేషు గారి కారు. ఇది సూపర్ కారు సార్. ఇది zero up to date service history ఉన్న కారు. ప్రతి కారు సర్వీస్ హిస్టరీ ఉన్నదే. ఎవరైతే కారు తీసుకుంటారో వాళ్ళకి నేను సర్వీస్ హిస్టరీ పంపిస్తున్నాను. డాక్యుమెంట్స్ అండి ఇది ఆర్సీ, పొల్యూషన్, ఇన్సూరెన్స్, ఓనర్ యొక్క పాత ఓనర్ యొక్క కేవైసీ డాక్యుమెంట్స్ అన్నీ పంపిస్తున్నాను. రెండు తాళాలు ఉన్నాయి సార్, రెండు రిమోట్ తాళాలు. లోపల తాళం పెట్టి బయటకు వస్తే లాక్ అయిపోతుంది కాబట్టి ఆ శేషి గారు కొద్దిగా కేర్ చేసుకోండి. ఆఫ్ చేసి బయటకు వచ్చి బయటకు వచ్చేయండి ఒకవేళ ఆపితే. ఇది నంద్యాల పంపిస్తున్నాం సార్. I ten మంచి కారు క్వాలిటీది. కంగ్రాచులేషన్స్ సార్ శేషు గారు, నంద్యాల డ్రైవర్కి ఇస్తున్నాం సార్. ఇవి రెండు తాళాలు ఉన్నాయి. Okay, उनको तेल के लिए पैसे दे दिए, दो सौ रुपये भरा दो, आपको सौ रुपये अलग दे दिए.
Okay, thank you sir.
ఓకే,
नहीं नहीं, ब्लॉक नहीं करेगा, कोई ब्लॉक नहीं करेगा।
সাইড করো ভাই, সাইড করলো ভাই। হ্যাঁ, ঠিক আছে।
ఇది రెండు వేల పంతొమ్మిది హోండా సిటీ సార్. నల్గొండలో ఏడు కొండల గారు తీసుకున్నారండి. Number one first class car sir, up to date service history. రెండు వేల పంతొమ్మిది విఎంటీ సార్ ఇది. కార్ అయితే డైమండ్ కట్ అలాయ్ వీల్స్, చాలా బాగుంది కార్ అయితే. మీరు వీడియో చూసే ఉంటారు. దీని డాక్యుమెంట్స్ కూడా మీకు ఒరిజినల్ ట్యాక్స్ రిసిప్ట్, పాత ఓనర్ యొక్క ఆర్సీ, పొల్యూషన్ అండి. ఇన్సూరెన్స్ కొత్తగా ఈ రోజు నుంచే కొత్తగా థర్డ్ పార్టీ అప్లై చేసాం ఏడుకొండల గారికి. మళ్ళా సంవత్సరం వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బుక్ ఇది, హోండా సిటీది. రెండు తాళాలు ఉన్నాయండి. చాబీ దే ఎక్బార్ చాబీ. ఇదిగోండి, రెండు తాళాలు ఉన్నాయి. రెండు తాళాలు, ఒక తాళం అన్యూజ్డ్, రెండు తాళాలు పంపిస్తున్నాం సార్. డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉంది. ఇరవై నుంచి ముప్పై రోజులు, ట్వంటీ టు థర్టీ వర్కింగ్ డేస్లో ఎన్ఓసి ఇస్తాం సార్. తొందరగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, మన చేతిలో ఉండదు. మూడు కార్లు ఈ రోజు వెళ్తే మీ అందరి ఆశీర్వాదంతో. Thank you sir, support చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. కంటైనర్ డ్రైవర్ కూడా చాలా మంచివాళ్ళు, చాలా నమ్మకమైన కంటైనర్ వాళ్ళు. నాకు ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు. మా జిఎం గారు, సత్య గారు కూడా చాలా సపోర్ట్ ఇక్కడ నాకు కలకత్తాలో. ఓకే సార్, ఏడుకొండల గారు కంగ్రాచులేషన్స్ సార్. ఓకే ఓకే అండి, thank you అండి. ఈరోజు మూడు కార్లు అయినాయి. తర్వాత K U V hundred double eight super car sir. నిజంగా అదృష్టవంతులు. శ్రీ లక్ష్మీ గణపతి ట్రేడర్స్ కాజులూరు దగ్గర కుయ్యర్ సార్. ఆయన ఒక హైదరాబాద్లో ఉన్నారట. ఆయన సార్ అడ్వాన్స్ పంపించారు. Number one car sir. Car అందులో చెప్పినట్లుగానే మంచి కారు దొరికింది సార్. పదివేలు తిరిగింది. ఈరోజు ఉదయం వెన్యూ ఒకటి డేవిడ్ గారు విశాఖపట్నం నుంచి సార్ అడ్వాన్స్ వేశారు. ఆయన రేపు రాత్రి బయలుదేరి వస్తానన్నారు. ఇద్దరం కలిసి వెళ్దామన్నారు. ఏమో ఏమవుతుందో తెలీదు. నేను ముప్పై ఒకటి ముప్పయో తారీఖు కానీ ఒకటో తారీఖు కానీ ఇక్కడ నుంచి నేను బయలుదేరుతున్నాను సార్. ఇక్కడ నుంచి పరిస్థితిని బట్టి మళ్ళా నేను డిసెంబర్ ఫస్ట్ వీక్ ఎండింగ్లో ఎనిమిది తొమ్మిది పది తారీఖులో మళ్ళా నేను ఇక్కడికి వస్తున్నాను. మీ అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much sir. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you sir, thank you.